DJ Ganesh Goud from Nawabpet.
Sir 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 side కొనండి సార్, సైడ్ కొనండి సార్. నువ్వు ఆగన్నా కొంచెం. ముందుకెళ్ళన్నా, ముందుకెళ్ళన్నా అన్నా, ఆగండి మీరు సార్, ముందుకు రామా. అన్నా, ఇక్కడ వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, కొంచెం వెనక్కి పదండి. బాబాయ్ అన్న, అన్న మీరు అటు ఉండాలి.
దయచేసి అక్కడ నుంచి అందరూ కుర్చీలో కూర్చోవాలి, నించోవద్దు అక్కడ ఎవరు. రేపటి వారు అందరూ అక్కడ రండి, దయచేసి నించోవద్దు, కుర్చీలో కూర్చోండి. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. దయచేసి ఇక్కడ ఖాళీ చేయాలి, అందరూ వెనక్కి కూర్చోవాలి, కుర్చీలో కూర్చోవాలి, ఎవరు నించోవద్దు ఇక్కడ. అందరు కుర్చీలో ఉన్నాయి, కుర్చీలో కూర్చోవాలి. దయచేసి అందరు కదలాలండి. ఒకదాంట్లో నాగార్జున టీఎన్ఎస్ఎఫ్ నాయకులు అందరు పంపించండి, రాజు పంపించండి, కుర్చీలో కూర్చొని పంపండి. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
బాసు రన్నింగ్ అయినంతసేపు ఉండడు. పైకి ఎవరు ఎక్కించారు నిన్ను? పోయింది కాక మళ్ళీ.
అక్కడ ఎవరు పైకి రావద్దు. సన్మానం చేసే వాళ్ళందరూ సభ అయిన తర్వాత మీ అందరిని ఉద్దేశించి రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు గంగాధర్ గారిని మాట్లాడాల్సిందిగా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డు.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలుపుతూ, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి నాతో పాటు ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా మంది ఉన్నారు. ఆంజనేయులు గారు 2 నిమిషాలు మాట్లాడమన్నారు. అందుకని అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
ప్రారంభించారు. సుమారుగా 100కు పైగా స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా రైతులకి ఉద్దేశించి పెట్టినటువంటి స్టాల్స్. ఆ స్టాల్ యొక్క ఉద్దేశం ఏంటంటే రైతులు ఏ రకంగా ఆదాయాన్ని పెంచుకోవాలి, వారి యొక్క నేల పరిస్థితిని బట్టి, వాటర్ సిచ్యువేషన్ని బట్టి ఏ పంటలు వేస్తే మీకు ఉపయోగకరంగా ఉంటుంది, ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఇవన్నీ కూడా మీకు అవగాహన తీసుకుని వచ్చేదానికి ఈరోజు హార్టికల్చర్, అగ్రికల్చర్, ఇతర డిపార్ట్మెంట్స్ని కలుపుకొని సుమారు 100కు పైగా స్టాల్స్ అరేంజ్ చేశారు. ఆ స్టాల్స్ అన్నీ కూడా రైతు సోదరులు ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఏదో ప్రోగ్రామ్కి వచ్చామో వెళ్ళిపోయామో అనకుండా ఖచ్చితంగా స్టాల్స్ విజిట్ చేయండి. మీకు వచ్చినటువంటి సందేహాలు తీర్చుకోండి. అక్కడ వెళ్ళి మీ యొక్క డౌట్స్ అడగండి. ఏ పంటలకి ఏ రకమైనటువంటి ఫెర్టిలైజర్స్ వేయాలి అనేది కనుక్కోండి. మీకున్న సందేహాలన్నీ తీర్చుకోండి. ఇక్కడికి అలాగే సైంటిస్టులు కూడా వచ్చేసారు కొంతమంది అగ్రికల్చర్ సైంటిస్టులు, వారి యొక్క సలహాలు తీసుకోండి. ఈ సంవత్సరం చూసుకుంటే ఒక మంచి శుభసూచకం ఏంటంటే మనకి వర్షాలు సఫిషియెంట్గా పడుతున్నాయి, సాగర్ నిండుకుండలాగా ఉంది, కావలసినంత నీరు ఉంది. మరొక ముఖ్యమైన విషయం మీ అందరికీ తెలియజేస్తున్న ఈ సందర్భంగా, ఎక్కడ కూడా యూరియా కానీ డిఏపి కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఎక్కడ కొరత లేదు. రైతులు ఎవ్వరు కూడా ఆందోళన చెందవద్దు. మన విప్ గారు అయితే రెగ్యులర్గా దీని గురించి మనకు మాతో మాట్లాడుతూనే ఉంటారు. సఫిషియెంట్గా మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్ఎస్కేల ద్వారా అందజేస్తూ ఉన్నారు. సో రైతు సోదరులు ఎవరు కూడా ఆందోళన పడకండి. మీకు కావాల్సినటువంటి యూరియా కానీ ఫెర్టిలైజర్ కానీ డిఏపి కానీ అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడిప్పుడే వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయ్యింది, అందరం కూడా బిజీగా ఉన్నారు, అక్కడక్కడ నార్మల్ వేస్తున్నారు. ఇవన్నీ కూడా మనము సంతోషించవలసినటువంటి విషయాలు. సో ఈ సందర్భంగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. గతంలో పొగాకు పంట వేసాము, పంటలు బాగా దిగుబడి వచ్చింది. కానీ తీరా అవి కొనేసరికి కొన్ని కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ ముందుకు రాలేకపోయాయి. కాబట్టి మొట్టమొదటిసారి చరిత్రలో గవర్నమెంట్ ద్వారా ఈ పొగాకుని కొనే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మన జిల్లాలో సుమారుగా 2000 టన్నులకు పైగా ప్రొక్యూర్మెంట్కి మనకు ఆర్డర్స్ ఇచ్చారు. మన ప్రాంతంలో కూడా ఈ వైట్ బర్లీ ఎక్కువ పండుతుంది. దయచేసి రైతు సోదరులందరికీ నేను, అలాగే జిల్లా రైతులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, ఈ సంవత్సరం పొగాకు పంట జోలికి వెళ్ళకండి. ఆల్టర్నేట్ పంటలు మనకు చాలా ఉన్నాయి, లాభదాయకమైన పంటలు చాలా ఉన్నాయి. అగ్రికల్చర్ అధికారులు ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తున్నారు. దయచేసి పొగాకు జోలికి ఎవరు వెళ్ళకండి, ఈసారి వేరే పంటలు వేసుకోవాల్సిందిగా మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే విప్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మన ప్రాంతంలో హార్టికల్చర్కి చాలా స్కోప్ ఉందని. పల్నాడు జిల్లాలో హార్టికల్చర్ పంటలకి చాలా స్కోప్ ఉంది. ఈ సంవత్సరం కొత్తగా ఆయిల్ పామ్ సాగు మనం స్టార్ట్ చేస్తున్నాము. మన కాన్స్టిట్యున్సీలో ఒక మండలం కూడా దీనికి సెలెక్ట్ అయింది. జిల్లా మొత్తం 1300 హెక్టార్లలో ఈ పంటలు చేయబోతున్నాం ఈ సంవత్సరం ప్రయోగాత్మకంగా. ఆయిల్ పామ్కి అనువైనటువంటి వాతావరణం మన దగ్గర ఉంది. రైతులు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి మనము సాంప్రదాయకంగా చేసే పంటలే కాకుండా రైతుకి ఎక్కువ ఆదాయాన్ని సమకూర్చేవి, మనకి సులభతరంగా ఉండేవి, ఇలాంటి పంటలు ఎంచుకొని రైతులందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు ప్రారంభించాము. వీటితో పాటు మనకి నేషనల్ బ్యాంబూ మిషన్ ఉంది, PMFME పథకం ఉంది, హార్టికల్చర్ కింద డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే విప్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఆర్గనైజర్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలా కష్టపడి మనం స్టాల్స్ ఏర్పాటు చేశాము, దాన్ని ఒక 2-3 రోజుల పాటు కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ఒక రోజే పెట్టేసి తీసేయకుండా ఒక 2-3 డేస్ ఉంచినట్లయితే ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి రైతులు వచ్చి వాటిని విజిట్ చేసి ఇంకా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టాల్స్ అన్ని కూడా ఒక 2-3 రోజులు కంటిన్యూ చేయవలసిందిగా విప్ గారిని రిక్వెస్ట్ చేస్తూ, ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అచ్చెన్నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన విప్ గారికి, ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తోక ఎంత పొడుగుందంటే ఎంత పొడుగైనా ఉంటుంది, అట్లా ఉంది మీ ర్యాలీ ఇవాళ. మరి సూపర్ 6 పథకాలు మీ అందరూ కూడా దాదాపు 90% పైగా ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో సూపర్ 6 పథకాలని అమలు చేస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కూటమి ప్రభుత్వానికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లక్షల కోట్లు అప్పున్నాయి, భయపడలేదు. సమస్య ఉంది, ఫేస్ చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారో మనకైతే తెలియదు. మనమైతే ప్రశాంతంగా ఉన్నాం. ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది. తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులకి గుండెలు మండుతున్నాయి, రక్తం మరుగుతుంది. అయినా విధ్వంసమా వికాసమా అన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వికాసం కోసము మనందరికీ ఓట్లేసి గెలిపించారు. ఒక గొప్ప మ్యాండేట్ రాష్ట్ర చరిత్రలో ఎవరికి భవిష్యత్తులో కూడా దక్కని విధంగా ఒక అద్భుతమైన విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా, పార్టీ కోసం కష్టపడ్డ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రైతు ధర్నా అంటాడు. అసలు రైతులకి ఈయన ఏం చేశాడో చెప్తే బాగుంటుంది. ముందు ధర్నా చేసే ముందు 3,500 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు రైతులకి. 4,000 కోట్లతోటి ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు.
మరి ఈరోజు మోసం మోసం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీకన్నా రైతు ద్రోహి, రైతుల్ని మోసం చేసిన వ్యక్తి చరిత్రలో లేడని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ట్రాక్టర్లు లేవు, స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, రెయిన్ గన్స్ లేవు, హార్వెస్టర్లు లేవు, సున్నా వడ్డీ లేదు, పావులా వడ్డీ లేదు, బంగారం రుణం లేదు. అన్నిటినీ తీసేసి 12,500 రైతు భరోసా ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి కేంద్రం ఇచ్చిన 6,000తో కలిపి 6,500 ఇచ్చి రైతుల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
పంటలు బాగా ప్రోత్సహించి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాలను ముందుకు తీసుకెళ్దాం. మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈరోజు రాష్ట్రం అంతా పండ్ల తోటల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు, పామాయిల్ తోటలు ప్రోత్సహిస్తున్నారు, దానికి సబ్సిడీ ఇస్తున్నారు. ఎకరానికి పామాయిల్ తోటలు వేసిన వాళ్ళకి 57,000 సబ్సిడీ. అట్లాగే హార్టికల్చర్ పంటలు పండ్ల తోటలు పెంపకం వేసిన వాళ్ళకి 1,00,000 రూపాయల దాకా, ఎకరానికి 1,00,000 రూపాయల దాకా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు మన అచ్చెన్నాయుడు గారు. మన ముఖ్యమంత్రి గారి కోరిక ఒకటే, చంద్రబాబు గారు రాష్ట్ర రైతాంగం అంతా ఆర్థిక ప్రగతిలో నంబర్ 1గా ముందుకెళ్ళాలి, దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగాన్ని చూడాలి అని మన ముఖ్యమంత్రి గారి కోరిక. దాన్ని ఈరోజు పట్టుదలతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఏ బాధ్యత అయితే ఇచ్చారో వ్యవసాయ రంగాన్ని నంబర్ 1గా తీర్చిదిద్దమని అచ్చెన్నాయుడు గారికి ఒక పెద్ద బాధ్యత పెట్టారు. ఈరోజు ఆ బాధ్యతలో రైతన్నల అభివృద్ధి కోసం ఈరోజు రాష్ట్రం అంతా పర్యటిస్తూ మంచి సంక్షేమ పథకాలు ఈరోజు దాన్ని అమలు చేస్తూ ముందుకెళ్తున్న అచ్చెన్నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మన ప్రాంతం పండ్ల తోటలకు అనువైన ప్రాంతం. మన రైతు సోదరులందరినీ కోరేది ఏంటంటే, మన నాన్న మన తాతలు వరి పండించారు. ఈరోజు వరి పండిస్తే సరైన గిట్టుబాటు ధర లేదు అంటే ప్రభుత్వం కొన్నది మొన్న. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక గతంలో దుర్మార్గ పాలనలో 1670 కోట్లు రైతులకు అప్పు పెట్టి ధాన్యం కొనుగోలు చేసి రైతులు డబ్బులు ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ ఈరోజు మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం రైతాంగాన్ని పెద్ద ఎత్తున ఆదుకుంటుంది, పండ్ల తోటలను ప్రోత్సహిస్తుంది. ఈ అవకాశాన్ని పండ్ల తోటలకు ఇచ్చే సబ్సిడీ మన వినుకొండ ప్రాంత రైతాంగం, పల్నాడు జిల్లా రైతాంగం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని తలసరి ఆదాయం పెంచుకోవాలని కోరుతున్నా. ఈరోజు రాష్ట్రంలో తలసరి ఆదాయం రైతాంగంలో ఎవరిది ఎక్కువ అంటే పండ్ల తోటలు పెంచే వాళ్ళది ఎక్కువ ఉంది. ఎకరానికి 1,00,000 2 లక్షల రూపాయల ఆదాయం. పామాయిల్ తోటలు పండించిన వాళ్ళకి పామాయిల్ తోటలు పండించిన వాళ్ళకి ఎకరానికి 1,00,000 నుండి 1.5 లక్షల దాకా ఎకరానికి పామాయిల్ తోటలు పండించిన వాళ్ళకి ఈరోజు ఆదాయం. మొన్ననే దెందులూరి ప్రభాకర్ గారితో మాట్లాడా, అట్లాగే పక్కన ఎమ్మెల్యేలతో మాట్లాడితే పామాయిల్ తోటలు వేస్తే ఎలా ఉంటుందంటే వేసవికాలంలో నీళ్లు పెట్టుకోగలిగితే ఈరోజు కౌలే 80,000 ఇస్తున్నారు, 1,00,000 నుండి 1.5 లక్షల దాకా ఆదాయం వస్తుంది పామాయిల్ తోటలు వేసుకుంటే అని ఈరోజు చెప్పడం జరిగింది. కానీ మీ అందరినీ కోరుతున్నా, రాష్ట్రం అంతా వినుకొండ వైపు చూడాలా, రాష్ట్రం అంతా పల్నాడు వైపు చూడాలా. పండ్ల తోటల పెంపకం, పామాయిల్ తోటల పెంపకం వలన తలసరి ఆదాయం నంబర్ 1గా తీర్చిదిద్దుకోవాలి, ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీలు తీసుకోవాలి, రైతులు ఆర్థిక ప్రగతిలో ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా పల్నాడు జిల్లా రైతాంగాన్ని, వినుకొండ నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ నేను కోరుతున్నా.
మరి రైతు సదస్సులాగా రైతుకి అనేక రకాలైనటువంటి సలహాలు ఇచ్చే విధంగా ఈ సభ ఏర్పాటు చేసినందుకు కూడా ఆంజనేయులు గారిని నేను అభినందిస్తా ఉన్నాను. మరి నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. ఒక రాక్షస అరాచక పాలనని పారద్రోలి ప్రజాస్వామ్య విధంగా పాలించేటువంటి ఎన్డీఏ కూటమిని కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ 14 మాసాలుగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, మరి డబుల్ ఇంజిన్ సర్కార్ ఉరకలు పెడుతున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రధానంగా ప్రజలు ఎంతో జీవన ప్రమాణాలు పెరుగుతూ ప్రజలెంతో శాంతి భద్రతతో జీవిస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి ప్రజాస్వామ్యయుతంగా పాలించేటువంటి ఈ పాలనకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, ఎందుకంటే చాలా కాలాతీతమైంది. మన ముఖ్య అతిథి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది వ్యవసాయ రంగం గురించి. ఈ రాష్ట్రంలో 14 మాసాలుగా జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి, అలాగే రాక్షస పాలనలో ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు, వాటి గురించి కూడా మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు ఆంజనేయులు గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎరువులు లేవు, విత్తనాలు లేవు, బ్యాంకులో లోనులు లేవు, ఏదీ లేదు. కానీ మైక్ పట్టుకుంటే రైతు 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 నేనే మొత్తం చేస్తానని చెప్పి మాట్లాడినటువంటి పెద్ద మనిషి 5 సంవత్సరాలు ఈ శాఖకి తాళం వేశారు. మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి వెన్నుముక లాంటి శాఖలు వ్యవసాయ శాఖ, ఇరిగేషన్ శాఖని మళ్ళీ తాళాలు తీసి 14 మాసాల్లో గాడీలో పెట్టాం. రైతులు ప్రశ్నించాలి, ఎవడైనా వైసీపీ వాడు మీ గ్రామానికి వచ్చి 14 మాసాలు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందంటే నేను చెప్పినవన్నీ అడిగి గోబ గుయ్యి మనిపించకపోతే ప్రజాస్వామ్యంలో మంచికి చోటుండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ 14 మాసాల్లో రైతు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక పక్క చాలా ఆనందపడుతున్నాను, ఇంకొక పక్క నాకు ఇబ్బంది కూడా. ఎప్పుడూ ఈ రాష్ట్రంలో ఇంత దిగుబడులు రాలేదు, విపరీతంగా పంటలు పండాయి, దిగుబడులు విపరీతంగా వచ్చాయి. వ్యవసాయ శాఖ మంత్రిగా ఆనందిస్తున్నాను, కానీ ధరలన్నీ కూడా పతనమయ్యాయి. గిట్టుబాటు రాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా దేశ చరిత్రలో ఎప్పుడూ ఇంటర్ఫీర్ అవ్వలేదు. మొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రైతుకి ఎక్కడ ఇబ్బంది ఉంటే వెంటనే ప్రభుత్వం నుంచి డబ్బిచ్చి కొని రైతుకు ఆదుకున్నాం. 5 పంటల మీద మీ ప్రాంతంలో కందులు ఎప్పుడైనా ప్రభుత్వం కొందా? ఫస్ట్ టైం నాఫెడ్ ద్వారా రైతులకి కందులు కొని న్యాయం చేశాం. ఇంకా మీ మార్కెట్ కమిటీ ప్రెసిడెంట్ వచ్చి ఇంకా మా దగ్గర ఉండిపోయాయండి కొనండి అని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య కాలంలోనే నల్లబెల్లి PALNADU జిల్లాలో పండించారు. అది మంచి నిర్ణయం తీసుకోకపోతే ఎంతమంది రైతులు పిట్టలు పడిపోయినట్టుగా ఆత్మహత్యలు చేసుకుందరో నాకే అర్థం కాలేదు. అధికారులకు చెప్తే ఎప్పుడు నల్లబెల్లి ప్రభుత్వం కొనలేదు, మనం కొనలేమంటే ఇది రైతు ప్రభుత్వం, రైతు నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ఒక రేటు పెట్టి నల్లబెల్లి కొనండి అంటే 300 కోట్లు కేటాయించి పల్నాడు జిల్లాలో నల్లబల్లి ప్రభుత్వమే కొని పల్నాడు జిల్లా రైతులకి మేలు చేసినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని మనందరం రైతులకు చెప్పాలి. మొన్ననే చిత్తూరు జిల్లాలో మామిడి విపరీతంగా పండింది, ధర తగ్గిపోయింది, ఎవడు కొనే నాదుడు లేడు. వెంటనే ముందుగుండ పసిగట్టి కేజీకి 4 మేము ఇస్తాం, 8 రూపాయలు మీరు కొనండని 300 కోట్లు మామిడి పెట్టి కొన్ని సందర్భం మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కోకో రైతులకి ఇబ్బంది వచ్చింది, అక్కడ డబ్బు పెట్టుకున్నాం. మన జిల్లాలో మిర్చి కూడా ఇబ్బంది వస్తే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ సమస్యకి పరిష్కారం చూపించే కార్యక్రమాన్ని చేశాం. ఎప్పుడైనా ఏ ప్రభుత్వం ఈ రకంగా ఆలోచించిందా? ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు బ్రహ్మాండమైనటువంటి ఎగ్జిబిషన్ పెట్టాడు. రైతుకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం రావాలి. ఎక్కువ లాభం రావాలంటే అధునాతన పద్ధతులు ఆచరించాలి. ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు చెప్పారు, వరి వ్యవసాయం నుంచి హార్టికల్చర్కి మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని. చాలా సంతోషిస్తున్నాను. రైతులు కూడా తెలుసుకోవాలి, ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ ద్వారా రాష్ట్రానికి 50,000 కోట్లే ఆదాయం వస్తుంది. అదే హార్టికల్చర్ ద్వారా 1,50,000 కోట్లు రాష్ట్రానికి ఆదాయం వస్తుందంటే హార్టికల్చర్కి ఎంత ప్రాధాన్యత ఉందో రైతులు తెలుసుకోవాలి. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఒక ట్రాక్టర్ ఇచ్చిందా, ఒక స్ప్రేయర్ ఇచ్చిందా, ఒక స్ప్రింక్లర్ ఇచ్చిందా, ఒక కోసుకునే కొడవలి ఇచ్చిందా? కొడవలి పిడైనా 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఒక్క రోజైనా ఇచ్చారా? ఇది రైతు ప్రభుత్వమా? ఈరోజు కష్టాలున్నాయి, బాధలున్నాయి, ఆర్థికంగా సమస్యలున్నా మళ్ళీ మనం వచ్చాం. నువ్వు ధాన్యం కొని బాకీలు ఉన్నటువంటి 1600 కోట్లు ఇచ్చాం. ధాన్యం కొని 24 గంటల్లో మీ అకౌంట్లో డబ్బులేసి, ఇది రైతు ప్రభుత్వం తప్ప మోసం చేసినటువంటి వాళ్ళకి మీరు దరిదాపులకు రాకుండా అలాగని చెప్పి కొట్టమని చెప్పడం లేదు. నేను చెప్పిన ప్రశ్నించండి. ఎవరైనా సరే వచ్చి చంద్రబాబు నాయుడు 14 మాసాలు ఏం చేశాడంటే, ఒరే ప్రభుత్వులారా ఇవి చేశావురా, నీకు అందాయి, నీ కార్యకర్తలకు అందాయి, నీ ఇంటిలో వాడికి కూడా అందాయని గట్టిగా సమాధానం చెప్తే తప్ప వీరు తిరుగుడికి మనం విరుగుడెయ్యలేమని చెప్పి తెలియజేస్తున్నాను.
11 లక్షల రూపాయల రైతును చెక్కును రైతులకు అందజేస్తా ఉన్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ కింజరపు అచ్చెన్నాయుడు గారు. గౌరవ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
కమిటీ సభ్యులను కోరడమైనది.